హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో కనుక ఈ ఐదు చెట్లు ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్లు. ఈ ఐదు చెట్లు ఇంట్లో ఉంటే తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఈ చెట్లు ఇంట్లో ఉంటే సిరి సంపదలకు లోటు ఉండదు. ఈ చెట్లను ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది ఐశ్వర్యవంతులుగా మారుతారు. మరి తప్పకుండా ఈ ఐదు చెట్లు ఇంట్లో ఉంచుకోవలసిన ఆ చెట్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఒక చిన్న కథను విందాం. బ్రాహ్మణుడు ఒక శ్రీమంతుడి గృహంలో శ్రీమద్భాగవతం పారాయణం చేస్తున్నాడు. ఆ సమయంలో ఒక దొంగ ధనవంతుని ఇంట్లోకి ప్రవేశించి ఆ ఇంట్లో ఒక మూలన దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వివరణ ఘట్టం జరుగుతోంది. తల్లి యశోద కృష్ణుడికి ఏమేమి నగలు వేసి పంపించేదో కనులకు కట్టినట్లు చెప్తున్నాడు. దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. భాగవత ప్రవచనం పూర్తి అయ్యేదాకాగా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే అతని నగలు దొంగలిద్దాము అని అనుకున్నాడు. దానికోసం దొంగ బ్రాహ్మణుడి వెంటపడ్డాడు. బ్రాహ్మణుడు భయపడి నా దగ్గర ఏమీ లేదు అని అన్నాడు. దొంగ మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడటం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఆలోచించి బృందావనంలో యమునా నది తీరం దగ్గరికి రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లవాడు నల్లపు రంగులో ఉండి పిల్లన గ్రోవిని వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లవాడు తెల్లగా ఉంటాడు. తెల్లటి పట్టు వస్త్రము ధరించి ఉంటాడు. ఆ నల్ల మబ్బు ఛాయలో పిల్లన గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను చెప్పిన శ్రీకృష్ణుడు అని అంటాడు. ఆ దొంగ నుండి తప్పించుకోవడానికి బ్రాహ్మణుడు ఇలా చెప్తాడు. బ్రాహ్మణుడి మాటలు నమ్మి బృందావనానికి వెళ్తాడు. యమునా నదీ తీరం వద్ద చెట్టు ఎక్కి కూర్చుని ఆ ఇద్దరు పిల్లల రాక కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో పిల్లన గ్రోవి వాయిస్తున్న శబ్దం వినిపించింది. ఆ శబ్దం వచ్చే వైపు చూశాడు. ఇద్దరు పిల్లలు వస్తూ ఉంటారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరికి వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుణ్ణి చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్ళెమ్మట నీళ్లు కారగా, ఏ తల్లి కన్న బిడ్డవో ఇంత అందంగా ఉన్నావు అని అనుకున్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలు మంచి మార్పు కలిగింది. అతను వెళ్ళి బాలకృష్ణుడు చేయి పట్టుకున్నాడు. కృష్ణుడి స్పర్శ తగలగానే దొంగ చేసిన పాపములన్నీ కరిగిపోయాయి.
ఎంత అదృష్టవంతుడో కదా దొంగ. బాలకృష్ణుడిని ఆ దొంగ అమాయకంగా ఎవరు నువ్వు అని అడిగాడు. దానికి కృష్ణుడు, నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తుంది, నన్ను వదిలి వెళ్ళిపో అన్నాడు. అప్పుడు దొంగ, దురాలోచనలతో నిండి ఉన్న నా మనసు వల్ల నేను నీకు అలా కనిపిస్తున్నాను, నన్ను వదిలిపో అని మాత్రం అనకు అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బాలకృష్ణుడు దొంగకి అతను వచ్చిన పనిని గుర్తుచేసి తను వేసుకున్న నగలన్నీ ఇచ్చాడు. అప్పుడు దొంగ ఇలా, మీ నగలన్నీ నాకు ఇచ్చేస్తే మీ అమ్మ మిమ్మల్ని కోప్పడదా అని అడిగాడు. ఆయనకి కృష్ణుడు ఏమీ కోప్పడడు, ఎందుకంటే నా దగ్గర చాలా నగలు ఉన్నాయి, నేను నీకంటే పెద్ద దొంగని, కానీ నీకు నాకు చిన్న తేడా మాత్రమే ఉంది. నేను ఎంత దొంగతనం చేసినా ఎవరు పట్టించుకోరు, పైగా నన్ను ప్రేమగా చిత్తచోర అని పిలుస్తారు. నీకు తెలియని విషయం ఇంకొకటి ఏమిటంటే నీ దగ్గర కూడా ఎంతో విలువైన వస్తువు ఒకటి ఉంది, ఎప్పుడూ దానిని నేను దొంగలించే తీసుకెళ్తున్నాను అని చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి మాయమైపోయారు. తరువాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న ఒక మూట ఉంది. అది తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుడు చూసిన చోటు తనకు చూపించమని దొంగని అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్ళగా దొంగకి కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో కృష్ణుని, నీవు ఒక దొంగకి అనుగ్రహించావు కనుక నాకు కూడా దర్శనం ఇవ్వవా అని బాధపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణ గల శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు. నీవు భాగవత పురాణమును కేవలం ఒక కథగా చదివావు, కానీ దొంగ నువ్వు చెప్పిన కథని మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటే నేను ఉంటాను. పురాణాలను చదవడమే కాకుండా దానిలో ఉన్న అంతరార్థం అనుభవించడం నేర్చుకోవాలి. ఈ కథ సారాంశం. ఇక వీడియోలోకి వస్తే, ఇంటి ముందు అందమైన మొక్కలు ఉంటే చూడడానికి ఎంతో ముచ్చటగా ఉంటుంది. పైగా వాటిని చూసిన ప్రతిసారి ఎంతో ఆనందంగా కూడా ఉంటుంది. అంతేకాదు, ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలములో చెట్లు ఉంటే అనారోగ్య సమస్యలు రావు. అలాగే స్వచ్ఛమైన గాలిని కూడా అందిస్తాయి. నిద్రలేవగానే ఉదయాన్నే మొక్కలను చూడటం, వాటితో కాసేపు గడపడం లేదా ఆ చెట్టు కింద కాసేపు కూర్చోవడం వలన రోజంతా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. అందం, ఆరోగ్యమే కాకుండా కొన్ని మొక్కలు అదృష్టాన్ని కూడా ఇస్తాయి.
ఇంట్లో రకరకాల మొక్కలను పెంచుతుంటారు. అయితే కొన్ని మొక్కలను సవ్య దిశలో పెట్టడం వలన అదృష్టం కలిసి వస్తుంది. ఏ ఏ మొక్కలు అదృష్టాన్ని అందిస్తాయో, ఏ దిశలో ఏ చెట్టు ఉంటే మంచిదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శమి చెట్టు. శమి చెట్టు వ్యాధులను నయం చేస్తుంది. శమి చెట్టును ఎక్కువగా శనిదేవునికి ప్రియమైన మొక్కగా భావిస్తారు. ఈ చెట్టును ఇంటి ముందు పెట్టి ప్రతిరోజు పూజించాలి. శమి చెట్టు ఇంట్లో ఉంటే వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. రెండవది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో ఈ మొక్క ఉంటే లక్ష్మీదేవి ఆనందిస్తుంది అంటారు. అలాగే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. దీనిని ఆగ్నేయ దిశలో నాటాలి. మూడవది జాడీ ప్లాంట్. గుండ్రని ఆకులు కలిగిన జాడీ ప్లాంటును చాలా పవిత్ర చెట్టుగా భావిస్తారు. ఈ మొక్కను ఇంటి గుమ్మానికి కుడివైపున ఉంచాలి. అలాగే ఇది ఒక మీటరు కంటే ఎక్కువగా పెరగకూడదు. జాడే మొక్క ఇంట్లో ఉంటే సమస్యలు తొలగిపోయి సంపద పెరుగుతుంది. ఇది పనిచేసే చోట కూడా ఉండవచ్చు. తులసి చెట్టు. తులసి చెట్టును కూడా చాలా పవిత్రంగా చూస్తారు. తులసి చెట్టును పవిత్ర చెట్టుగా భావిస్తాం. ఇది ఇంట్లో ఉంటే ప్రతికూల సమస్యలు తొలగిపోతాయని విశ్వసిస్తూ ఉంటారు. ఇదే కాకుండా ఈ చెట్టు ఆకులను దగ్గు, జలుబు వంటి వ్యాధులు నయం చేయడానికి కూడా ఉపయోగిస్తారు. తులసి చెట్టు ఎప్పుడూ దక్షిణ దిశలో మాత్రమే ఉండాలి. ఇక ఆఖరిగా వెదురు మొక్కలు. వాస్తు ప్రకారం వెదురు మొక్కలను చాలా పవిత్రంగా భావించాలి. అదృష్టాన్ని అందిస్తుంది. అందుకే దీనిని లక్కీ ట్రీ అంటారు. ఇంట్లో లేదా కార్యాలయంలో ఎర్రటి దారంతో కట్టబడిన వెదురు మొక్కల కట్టను ఉంచడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది ఆర్థిక పరిస్థితిని బలపరుస్తుంది. ఇంటి సభ్యుల జీవితాలను కూడా పెంచుతుంది. కానీ మీరు ఈ మొక్కను నాటిన కుండ లేదా కుండలో నీళ్లతో పాటు రాళ్ళు కూడా ఉండాలి. కాబట్టి మీరు కూడా ఈ చెట్లు ఇంట్లో పెంచుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.